ఉపాధ్యాయులకు మరియు నాతోటి విద్యార్థిని విద్యార్థులకు అందరికీ నమస్కారం. నా పేరు భూమిక, మాది సంగారెడ్డి డిస్టిక్, ఆందోల్ మండల్. నేను తయారు చేసిన ప్రాజెక్ట్ పేరు పింక్లు. అసలు ఈ ప్రాజెక్ట్ ఎలా తయారు చేసామంటే, ఆడవాళ్ళం కాబట్టి టాయిలెట్స్కి వెళ్ళాలంటే చాలా ఇబ్బందికరంగా ఉండే. అంటే టాయిలెట్స్ అసలు నీట్గా ఉండకపోవడం వల్ల మాకు అసలు టాయిలెట్ చేయబుద్ధి కాకుండే. అట్లనే టాయిలెట్ చేసేటప్పుడు మా బట్టలు ఎక్కడ కింద పడిపోతాయని భయపడి పట్టుకోవాల్సి వచ్చేది. అలాగే యూరినరీ ట్రాక్ మా ఆర్గాన్ దగ్గరగా ఉండడం వల్ల ఇన్ఫెక్షన్స్ కూడా అవుతుండే. మళ్ళీ గర్భిణీ స్త్రీలు, మోకాళ్ళ సమస్యలు ఉన్న వాళ్ళు కూడా టాయిలెట్ చేయాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుండే. అప్పుడు నాకు ఇలా ఈ సమస్యలు ఉండగా మళ్ళీ మనం ఎందుకు వేరేలా ఆలోచించకూడదు, అంటే మగవాళ్ళలాగా ఎందుకు నిల్చొని టాయిలెట్ చేయకూడదు అనే ఆలోచన అప్పుడు వచ్చింది. ఈ ఆలోచనను మా గైడ్ టీచర్ సార్ తోటి పంచుకున్నాను. అలా ఈ ఐడియా అయితే వచ్చింది, కానీ ఇది ఎలా చేయాలో మాకు అర్థం కాలేదు. అలాగే ఒక సంవత్సరం పాటు మేము దీన్ని రెడీ చేయడానికి టైం పట్టింది. మేము నెట్లో కూడా వెతికాము, ఎక్కడ దీని గురించి దొరకలేదు. అలాగే మేము ఒకరోజు ఫ్లష్ ట్యాంక్ టచ్ చేసినప్పుడు అది కొంచెం మెత్తగా అనిపించింది. దీంతో ఈజీగా నిల్చొని టాయిలెట్ చేసేలా ఒక ఐటమ్ని తయారు చేసుకోవచ్చు అని అనిపించి ఈ పింక్లు ఐటమ్ని తయారు చేసాము. మేము ఈ ప్రాజెక్ట్ని 2022లో నేషనల్కి సెలెక్ట్ అయింది. మేము ఢిల్లీకి వెళ్ళి అవార్డు కూడా తీసుకోవడం జరిగింది. అలాగే బెంగళూరుకి వెళ్ళడం జరిగింది, అక్కడ కూడా అవార్డు తీసుకోవడం జరిగింది. 2023వ సంవత్సరంలో మేము జపాన్కి వెళ్ళాము. అసలు మేము విమానం పైనుంచి వెళ్తుంటేనే మాకు మేము చూసి ఆనందించే వాళ్ళం. అలాంటిది ఒక దగ్గర నుంచి విమానం చూడడం అనేది చాలా గొప్ప విషయం.
దాంట్లో ఎక్కావు.
విమానం చూడడం గొప్ప అనుకుంటే అందులో కూర్చొని వేరే దేశానికి వెళ్ళడం అంటే చాలా గొప్ప విషయం నాకైతే. జపాన్కి వెళ్ళినప్పుడు కూడా అక్కడ చాలా ప్లేసెస్ని చూపించారు. అంటే జాక్సా అనే స్పేస్ సెంటర్ని చూపించారు. అక్కడ మనకు ఇక్కడ ఇస్రో లాగా అక్కడ జాక్సా అని అంటారు. ఆ స్పేస్ సెంటర్కి వెళ్ళాము. స్పేస్ డ్రెస్ కూడా చూపించారు మాకు. స్పేస్లో ఎలా ఎలా ఉంటుంది అని అన్ని విషయాలు మాకు చెప్పారు. అలాగే రోబోట్స్ని కూడా చూపించారు. చాలా అక్కడ టోక్యో యూనివర్సిటీ అని చాలా ఫేమస్ అంట, అది చూపించారు. అలాగే ఒక మ్యూజియంకి వెళ్ళినప్పుడు కూడా అక్కడ రోబోట్స్ని కూడా చూపించారు, చాలా బాగుండేది. అక్కడ జపాన్లో వాళ్ళ సైన్స్ అండ్ టెక్నాలజీ, మళ్ళీ వాళ్ళ టైం సెన్స్ నాకు చాలా బాగా నచ్చింది. అలాగే మనము నేను అక్కడ ఉన్నప్పుడు అనుకున్న మన దేశానికి వచ్చిన తర్వాత కూడా మన సైన్స్ అండ్ టెక్నాలజీతో మన దేశం కూడా అభివృద్ధి చేయాలని నేను అనుకున్నాను. అక్కడికి వెళ్ళినప్పుడు వివిధ దేశాల వారు కూడా వచ్చారు. వాళ్ళతో ఫొటోస్ దిగడం, వాళ్ళతో మాట్లాడడం కూడా చాలా ఆనందంగా అనిపించింది. ఇక్కడ కూడా నేను ఊర్లోకి తిరిగి వచ్చినాక మా ఊర్లో వాళ్ళందరూ నాకు ఒక విఐపీలా చూడడం, <laughs> నాకు విఐపీలా చూడడం చాలా బాగా అనిపించింది. మా పేరెంట్స్ కూడా చాలా నన్ను చూసి ఒక గొప్ప దానిలో నన్ను చూశారు. నాకు చాలా ఆనందంగా ఉంది. మా పేరెంట్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మా ఫ్రెండ్స్ కూడా నన్ను ఈసారి నువ్వు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు నన్ను కూడా తీసుకొని పోయి నేను ఎంత ఖర్చైనా పెట్టుకుంటా అని కూడా అన్నారు. నేను ఒక గవర్నమెంట్ జాబ్ కోసం డిగ్రీ చేస్తున్నాను. నా ఇది ఏంటంటే మా ఫ్రెండ్స్ తోటి కలిసి ఒక ఆర్గనైజేషన్ పెడదామని అనుకున్నాను. అంటే
దేనిపైన?
ప్రజలకు ఇప్పుడు ఏ సమస్యలున్నా వాళ్ళ సమస్యలు తీర్చాలి అనే దానిపైన ఒక ఆర్గనైజేషన్ పెట్టుకొని చేయాలనుకుంటున్నాను.